ఎట్లా వస్తున్నాడు? ఎట్లా వస్తున్నాడు? ఏకుదమ్ము దూరాన్న యములవాడ దగ్గర తువ్వలా తువ్వల ముళ్ళున్నదా అని చెప్పనే
రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
అయ్యో తువ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న. అయ్యో అన్నాని బేరమంటున్నవా రాజన్న? అయ్యో అన్నాని బేరమంటున్నవా రాజన్న? అయ్యో తిరగ తెల్లకెళ్ళి నువ్వు వంగనా రాజన్న? అయ్యో సెల్లేని బేరమంటున్నవా రాజన్న? అయ్యో లింగాన రూపాయంటివే రాజన్న, నీ స్తంభాన గోడ మొక్కులంటివోయ్ రాజన్న. ఏకు దమ్ము దూరాన్న యముల వాడు దక్కేరా తొవ్వలా, అరే తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న. అయ్యో నంది మీద దేవుడు కొలువై కూర్చున్నాడు. ఈ నాలుగు కళ్ళ పల్లరో నంది కొడుతూ ఉన్నది. ఈ భూలోక నగరాము దేవుడు వస్తున్నాడు.
పూలక నగరాము దేవుడు వస్తున్నాడు.
ఈ పాడుబడ్డ గుడి కాడ నందిని దించేరా.
పాడుబడ్డ గుడి కాడ నందిని దించేనా.
ఈ గనగన గంటలు గంటలు కొట్టేరా.
గనగన గంటలు గంటలు కొట్టేనా.
ఈ గుబ గుబ శంకులు శంకులు ఊదేరా.
గుబ శంకులు శంకులు ఊదేనా.
ఎవరమ్మ నీవెవ్వరు?
ఎవరమ్మ మీరెవ్వరు?
ఎవరమ్మ నీవెవ్వరే?
ఎవరమ్మ మీరెవ్వరే?
ఏడు రాజ్యమున్నది.
ఏడు రాజ్యమున్నది.
మీ మారువన్న భూములు.
మారువన్న భూములు.
అయ్యో వందన ఊరెక్కడా?
మందన ఊరెక్కడా?
అయ్యో వందన ఊరెక్కడా?
మందన ఊరెక్కడా?
అయ్యో తనువన్న భూములు.
తనువన్న భూములు.
నీ స్థావరాలు ఎక్కడా?
స్థావరాలు ఎక్కడా?
ఎవరింటి బిడ్డవు, ఎవరింటి కోడలు?
ఎవరింటి బిడ్డవు, ఎవరింటి కోడలు?
అయ్యో ఏం లేక బిడ్డలు.
ఏం లేక బిడ్డలు.
ఈ పాడుబడ్డ గుళ్ళల్ల.
పాడుబడ్డ గుళ్ళల్ల.
అయ్యో పడి పడి పూజలు.
పడి పడి పూజలు.
పడి పడి పూజలు పూజ చేస్తా ఉన్నావు.
పడి పడి పూజలు పూజ చేస్తా ఉన్నావు.
అయ్యో పూజ చేస్తా ఉన్నవే, సేవ చేస్తా ఉన్నావు.
పూజ చేస్తా ఉన్నావా, సేవ చేస్తా ఉన్నావా?
బిడ్డ నా బిడ్డ, నువ్వున్నవు పున్నమ చంద్రుడు పోలు గజ కామెను మద రూపిని కామెను వయ్యారి కన్న తండ్రి ఓర్వనంత అందంగా ఉన్నవు. ఎవరమ్మా నీవు? ఈ పాడుబడ్డ గుడి లోపల పూజలు చేస్తున్నావు, పడిపోయిన నా లింగాన్ని నిల్చుండబెట్టినవు, నా లింగానికి అభిషేకం చేస్తున్నావు, నెయ్యి బట్టి రెండు చేతులతో అని రాస్తున్నావు, లింగానికి తలకాయ బట్టి గుద్దుతున్నావు. అయ్యో అయ్యో అయ్యో, లింగం బొక్కలు బొక్కలు ఖరాబ్ అవుతుంది. ఎవరు నీవు? ఎందుకు అంతటి కష్టం నీకు వచ్చింది? తలకాయంత వరకు కొట్టుకుంటున్నావు, ఆత్మలింగాన్ని ఆగవాగము చేస్తున్నావు, నీకేం కావాలో చెప్పమ్మా నా కన్న బిడ్డ. ఓం నమ శివాయ.
రామ.
కన్న తల్లి చంద్రవతి దేవి గుడి లోపల రామ రామ అని అంటున్నది. రామ పూజలు చేస్తున్న శివ శివ అని శివభజనులు వేయంగా
ఎవరు మీరు? అయ్యో పొట్టు పొట్టు లింగం
ఘనఘన ఘనఘన గంటల నాదము గుబగు బగు బగు శంకరునాద విన్నది. కన్న తల్లి చంద్రవతి దేవి ఏమనుకున్నదయ్యా, గుడి ముందుకెవరో సంగమయ్య వచ్చిందనుకోని కన్న తల్లి పూజలు బందుకు పెట్టి వరాలు ముత్యాలు పట్టుకోని సంగమయ్య వేడికొచ్చింది ఆ చంద్రవతి.
బిడ్డ.
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
నాయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
నాయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
తండ్రి నా పూజ మెచ్చినావా సంగమయ్యా,
తండ్రి నా పూజ మెచ్చినావా సంగమయ్యా,
ఎవరమ్మా నీవు?
తండ్రి మా వేడికి వచ్చినావా సంగమయ్యా,
తండ్రి నా వేడికి వచ్చినావా సంగమయ్యా,
ఓం నమ శివాయ.
నువ్వు తాతోల వచ్చినావే సంగమయ్యా,
నువ్వు తాతోల వచ్చినావే సంగమయ్యా,
తండ్రి తండ్రోల వచ్చినావు సంగమయ్యా,
తండ్రి తండ్రోల వచ్చినావా సంగమయ్యా,
అయ్యో పడుబడు సంగా నా ప్రణలింగామా,
పడబడు సంగమా నా ప్రాణలింగామా,
పడుబడు సంగా నా ప్రణలింగామా,
పడబడు సంగమా నా ప్రాణలింగామా,
అయ్యో నా చెది దానావు నువ్వల్ల పడ్డావు,
ఇయ్య నా తల్లిదానావు నువ్వలబడ్డావు,
ఈయ బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డరో,
నా బిడ్డరావే కన్న బిడ్డ నా బిడ్డరా,
నీ బుద్ధి నేను మెచ్చినానే నా బిడ్డరా,
నీ బుద్ధి నేను మెచ్చినానే నా బిడ్డరా,
నీ బుద్ధి నేను మెచ్చినానే బంగారమా.
నీ బుద్ధి నేను మెచ్చినానే బంగారమా,
నేను గనగన గనగన గంట కొట్టంగనే గుబా గుబ శంకురు లంగను వరాలు పట్టుకొని వచ్చినవు గాని నేను చోళాలు నింపుకోనే నా బిడ్డరో,
మేము జోలాలు నింపుకోనే నా బిడ్డరా,
మేము దొంగ దొంగ వల్లమమ్మా నా బిడ్డరా.
మేము దొంగ దొంగ వల్లమమ్మ నా బిడ్డరా.
జోలలు నింపుకొని పోయాడు దొంగ దొంగ వల్లము కాదు నా బిడ్డ. పెట్టిన వాళ్ళను తల్తాము, పెట్టని వాళ్ళను తల్తామమ్మా. ఆగో పెట్టిన వాళ్ళ ఇల్లు చల్లగుండా అంటాము, పెట్టనో ఇల్లు కాదా అంటాము.
ఆ
అనేది గదే నోరు, అరే అనేది గదే నోరు. నేను గంట కొట్టంగానే గంట నాద విన్నావు, శంకుల నాద విన్నావు, వరాలు ముత్యాలు తెచ్చినవు గాని ముత్యాలు పట్టుకొని పోయాడు సంగమయ్యారు కాదు నా బిడ్డ. నీ బాధలు చూసి నీ కష్టం చూసి నేను వచ్చిన. ఉన్న ఊరు ఎక్కడ, కన్న తల్లి ఎక్కడ, కట్టుకున్న వాడు నిన్ను కొన్న వాళ్ళు, నిన్ను కన్న వాళ్ళు ఎవరు, నీ తన పైన గొడగవలు నువ్వు ఎవరికి తాడువు, నీ బాధలేందో నాతోని చెప్పవమ్మా నా బిడ్డ నీవు. ఏం కావాలో చెప్పను చెప్పు.
కన్న తల్లి చంద్రవతి దేవి ఏమన్నది? ఓ తల్లి సంగమదేవర, ఇక్కడికి దగ్గర 12 ఆవడ దూరము చంద్రసేన పట్ట వేరేవాడు నా భర్త చంద్రసేన మహారాజు, నా పేరు చంద్రవతి దేవి. నా గర్భాన పుట్టిన తండ్రి కొడుకులు లేరు, బిడ్డలు లేరా అని కొడుకుల కొరకు కొంత బాధపడుతున్నా, బిడ్డల కొరకు లేని బాధపడుతున్నా. ఇస్తివాన గర్భాన ఒక్క కొడుకు అన్న ఒక్క బిడ్డన్న వరమోడి కడితే గుల్లన్న నా ప్రాణం దక్కుతుంది తండ్రి. కాదు లేదంటే మనమంత పంట తెచ్చుకొని కాళ్ళ కాడ పెట్టుకొని నా శిరసు వల కొట్టుకొని నా ప్రాణం తీసుకుంటానయ్యా సంగమయ్యో,
అయ్యో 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 నీ పాపం పాడుపడు.
సత్తా చచ్చిపోతా తండ్రి.
నువ్వు పంట నేర్చినవే బిడ్డో బిడ్డో,
దువ్వంత పుడుతుంది
పంట నేర్చినవు కానీ సంతల పొందాని బల్ల మీద అంటే బాధలు పోవు, ఇంటికాడ అంటే నాకన్న బిడ్డ.
ఇక్కడ అంటే కొన్నిట
పిల్లగండ్లైతే లేరని చచ్చిపోతానంటున్నావు, నీ పిచ్చి మొక్కల కుక్కలేరుగా చచ్చిపోతే పిల్లలైతారు పిచ్చిదానా. భగవంతుడిచ్చిన ప్రాణం ఎంత దూరం ఉంటుందో ఆ ఊపిరి దాన్ని కాపాడుకోని తిరుగుమన్నారు పెద్దలు. 7 జన్మల పుణ్య ఫలితం మానవ జన్మన్నరే పిచ్చిదానా. మనిషికి రాబోతే కష్టం మాకు కట్టలనుకున్నావే. 15 రోజులు వెన్నెల, 15 రోజులు అమావాస్య, వెన్నెల వెలుగు, అమావాస్య చీకటి. వెలుగు లేని నెల గడవది, చీకటి లేని నెల గడవది, కష్ట సుఖం లేకపోతే ఈ మానవ జన్మ గడవలే పిచ్చిదానా. పండు వండిన నాడు ఆకు రాలక మానది, తొడిమ మురిగినాడు పండు రాలక మానది, నీ అన్న ఒడిసిన్నాడు నిన్నెవలాపవారు. ఇది నాలుగొద్దుల భోగాటకం నరం మీది పుండు, 9 రంధ్రముల తోలు తిత్తి ఎన్నడో ఒక్కనాడు తుస్సుమనుట కాయము. ఇవల్లటి రోజు లోపల మానుభావుడు ఆత్మగల్లవాడు గాళ్ళ వెంకటేశం వేయింది ఏమన్నా కొంచెం వేయిందా? రేపు నువ్వు పోతావు ఏమన్నా కొంచెం పోతావా, నేను పోతే ఏమన్నా కొంచెం పోతారా? ఎన్ని రోజులకున్నా మానవ జీవి అక్కడిదే గాని ఇక్కడిది కాదు పిచ్చిదానా. భూమి మీద ఉన్నన్ని రోజులు మనకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఇది నాది అది నాది, వీళ్ళు నా వాళ్ళు వాళ్ళు నా వాళ్ళు, ఇది నా బలగము అది నా బలగం అని కోరి కొట్లాట పెట్టుకుంటాము. ధరణిలో వెయ్యేళ్ళు, ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవబోదు, ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు.
దారాసు దాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుదురులేరో, బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన గొంచబోరే. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరిసియు నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవాద నరసింహ దురిత దూర. ధరణిలో ఈ భూప్రపంచం పైన ఈ ధరణి పైన మన తనువు ఎల్లకాలం ఉండరాలేదు. ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు. దారాసు తాతులనగా తోడబుట్టిన వాళ్ళు ఎవరు మన ఎంబడి రారు. ఎల్ల వెంకటేశం ప్రాణం పొంగ తోబుట్టువులు ఎవరన్నా ఎంబడి వేయిండ్ర. బంధుమిత్రులు ఎవరు నిన్ను బ్రతికించగలేరు. బల పరాక్రమమేమి పనికి రాదు. ఏ బంధువుని ఎంబడి రాడు, ఏ చుట్టముని ఎంబడి రాదు, ఏ బలగవుని ఎంబడి రాదు. నీకు వాడున్నాడు వీడున్నాడన్న బలం ఎప్పటికి పనిచేయదు. ఎట్లచ్చిన జీవి గట్లనే పోతది, జీవికి చుట్టం లేదు. ఈ చెత్తకే ఈ భూమి మీద చుట్టము. ఈ ఉత్త చెత్త భూమి మీద ఉన్నన్ని రోజులు నా కొడుకులు, నా బంధుమిత్రులు, నా బాంధువులని ఉంటది. కానీ ఈ చెత్తలకెళ్ళి గాలుపు ఎట్లత్తదో అట్లనే పోతది. తల్లి గర్భం నుండి రంగ ధరము దేరు వెళ్ళి పొంగ అంటే ఏమి రాదు. సాట్ల పడ్డ నాటి రాత కాట్ల పడ్డా తప్పదంటారు. ఇప్పటి వాళ్లకు సాట్ల వడ్డుడు తెలియదు. కాట్ల వడ్డుడంటే ఎరికే గాని సాట్ల వడ్డుడంటే తెలియదు. ఎనకట పిలగాళ్ళు ఉట్టంగానే, పిలగాడు పుట్టినా పిల్ల ఉట్టంగానే బుద్ధిమంతులు పెద్దలు తల్లులు ఆగో కన్నవాళ్ళు ఆగో మంచి తెలిసిన జ్ఞానవంతురాళ్ళు ఆ పుట్టిన పిలగాన్నో పిల్లనో జప్పన సాట్ల ఇన్ని బియ్యమో ఇన్ని జొన్నలో ఇన్ని మక్కలో పోసి ఆ జొన్నలు లేసి జప్పన కలికుండలకెళ్ళి కలిదెచ్చి సల్దురాట. ఇప్పుడు ఆ సాట్లేసులు లేదు, ఆ బియ్యం లేసులు లేదు, ఆ జొన్నలు లేసులు లేదు, ఆ కలిజల్లు లేదు. పుట్టంగానే ఇన్ని నీళ్లు దవాఖానలో ఇట్లా జప జల్లిందంటే పని అయిపోతున్నది. సాట్ల పడ్డనాడు బ్రహ్మ మనకు ఏ వ్రాలు రాత్తడో, తల్లి గర్భములకెళ్ళి బయటపడి సాట్ల పడ్డనాడు ఏ రాత పడుతుందో, కాట్ల పడి రాక తప్పదో అన్నారు.